పద్మ పద్మరాగము రత్న విశేషము. స్ఫటికవర్ణపు రత్నాలు, గురువింద పుష్ప వర్ణపు లేత ఎరుపు రంగు రత్నాలు, బంధూక పుష్పవర్ణము ఎరుపు రంగులో మరొక ఛాయ రత్నాలు, పలాశ పుష్ప జపాకు కుసుమ ఎర్రని ఎరుపు రంగు, సింధూర పూరంగులో ఉండేవి నానావిధ పద్మరాగములు వాటిలో ఉన్నాయి. కొన్ని కుంకుమ వర్ణపు పద్మరాగాలు పారాణి రంగు, సింధూరపు రంగు కలగలిపి కలిగినవి చిక్కని ఎర్రని కాంతులు వెదజల్లుతాయి. స్ఫటిక పద్మరాగాలు సూర్యకిరణాలు సోకి మరింతగా మెరుస్తూ పరిసరాల్లో గల అన్ని పదార్థాలను, ద్రవ్యాలను ప్రకాశవంతంగా మార్చేస్తాయి. అలాగే కుసుమ పుష్పపు రంగులైనటువంటి నీలవర్ణం, రక్తవర్ణం కలయికతో కొన్ని పద్మరాగాలుండగా భల్లాతక కంటకార పుష్పముల రంగును పోలినవి, హింగుళ పూల వర్ణాన్ని పోనివి, ఇవన్నీ ఎరుపు రంగులోని వివిధ ఛాయలు శుభో సుశోభితంగా ఉంటాయి. చింద్రములు ఉన్నవి, పొడిగా గరుగ్గా ఉన్నవి, శుభ్రపరిచిన మరకలు వదలనివి, వర్ణవిహీనంగా ఉన్నవి, దోషయుక్తమైనవి. పారదర్శకత, నిర్మలత, వర్ణాధిక్యత, గురుత్వము, బరువు కలిగినవి, ప్రభావశీలమైనవి. రత్న పరీక్షకులు పరిశీలనలో ఒక్కొక్కసారి ఈ ప్రభావశీల గుణాలున్న పద్మరాగాలు సైతము సర్వశ్రేష్టమనిపించుకోవచ్చు. కాంతి లేకుండుట, మలి మలిన వర్ణంతో ఉండుట, కొద్దిగా రాగి రంగును పోలి ఉండుట, ఇవి ఇతర రత్నాలతో పోల్చి చూచినప్పుడు విలువలో తేలిపోతాయి. శ్రేష్టం కాని పద్మరాగ ధారణ వల్ల రోగం, చింత, శోకం, మృత్యువు, ధనానష్టం, రుణపీడ వంటి ఆపదలు కలుగుతాయి. మూలము గరుడ పురాణము. కొన్ని రత్న నిపుణులు పద్మరాగాల విషయంలో గురివింద గింజతో సరిపోలే వాటినే శ్రేష్టమైనవిగా భావిస్తారు. నునుపుగాను గట్టిగాను చేత్తో పైకి ఎగురవేసినప్పుడు సూర్యకిరణాలను తనలో నుంచి ప్రసరింప ప్రసరించనీయనంతగా గాఢంగానూ ఉంటూ నిర్ణీతమైన ఎత్తు అనుసరించి రంగు మార్చుతూ మారుతుండే పద్మరాగం ఉత్తమజాతి రత్న విశేషంగా భావించాలి. ధృవీకరింపబడినవైనా సాన పట్టించి చూడాలి. గట్టి పద్మరాగాలను మినపగుళ్ళు ప్రమాణం కలిగిన వాటిని తులనాత్మకంగా పరీక్ష చేయాలి.